హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి గుడ్ మార్నింగ్ అంటున్నా, ఆఫ్టర్నూన్ వ్లాగ్ పెట్టాను అనుకుంటున్నారా? సో ఎర్లీ మార్నింగ్ వీడియో అయితే షూట్ చేశానండి. సో దానివల్ల మార్నింగ్ చెప్తున్నాను అనమాట. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ మార్నింగ్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి. అండ్ ఇక్కడ చూసారు కదా, టైం వచ్చేసి ఆల్మోస్ట్ 5:45 అట్లా అవుతుంది, 6 అవుతున్నట్లుందిలేండి. నేను ఈరోజైతే 5:30కి అట్లా లేచాను. నిన్న నైట్ మొత్తం అయితే అస్సలు నిద్ర లేదండి కంప్లీట్గా. కొంచెం నాకు స్కిన్ ప్రాబ్లం వల్ల అసలు 3 డేస్ నుంచి కంప్లీట్గా నిద్ర పట్టట్లేదు, ఇరిటేషన్ అలా ఉండటం వల్ల. సో ట్యాబ్లెట్స్ అయితే వాడుతున్నాను. సో ప్రజెంట్ అయితే ఓకే అండి, హెల్త్ అయితే బాగానే ఉంది. చిన్న స్కిన్ ప్రాబ్లం అనమాట. మీరు నా స్కిన్ గమనించినట్లయితే కూడా చూడొచ్చు. అండ్ చాలామంది అంటున్నారు ఏది పడితే అది వాడేస్తారు యూట్యూబర్స్ అంటే అలా ఇలా అని చెప్పి. ఏది పడితే అది వాడడం కాదండి, మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ ఒక మనిషి ఎక్కడ దొరుకుతుందా, ఎక్కడ మాట్లాడాలా అంటే కంటిన్యూస్గా అవే కామెంట్స్ అనమాట. స్కిన్ ఎట్లా అయిపోయింది, ఏది దొరికితే అది వాడేస్తారు, డబ్బుల కోసం కకృతి పడతారు, ఫ్రీగా వస్తాయని పూసేస్తారు. మీరు చూసారా అండి, ఫ్రీగా వస్తాయో నేను కొనుక్కుంటాను, కొన్ని కొన్ని వస్తాయి, ఇంకా అన్నీ మేము బ్రతికేదే ఫ్రీగా అని చెప్పేసి మీరు అనడం అనేది చాలా రాంగ్ అనిపిస్తుంది. ఒక ప్రాబ్లం అనేది దేని ద్వారా అయినా రావచ్చు, అది మీకు 100% తెలిసి ఉండి దాని గురించి మాట్లాడితే ఓకే, కానీ ఏదో వీళ్ళు దొరుకుతారు వీళ్ళ గురించి మాట్లాడాలి అని చెప్పి మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. అండ్ అయినా కానీ ఈరోజు ఎందుకు ఇంత పొద్దున్నే లేచాను, నువ్వు ఎప్పుడు ఇంత పొద్దున్నే లేవు కదా అని మీకు డౌట్ రావచ్చు. సో ప్రజెంట్ అయితే నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, నేను కూడా కొంచెం ఎర్లీగా లేచి దీపం అది పెట్టుకోవాలని డిసైడ్ అయ్యాను. అండ్ దానిలో భాగంగానే ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళాల్సి వచ్చింది. అర్జెంటుగా నైట్ కాల్ చేశారు, చిన్న పని అయితే ఉందన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి నేనైతే ఎర్లీ మార్నింగ్ 5కి అలారం పెట్టుకొని లేచామన్నమాట. అలారం పెట్టుకోకపోయినా కానీ మెలకుగానే ఉండిందండి. నైట్ నిద్ర లేదు, 3కి ఏమో పడుకున్నాము. ఇంకా 2 అవర్స్ ఒక 1 అవర్ ఏమో కంప్లీట్గా అట్లా నిద్రపోయినట్టున్నాము. దాని తర్వాత ఆటోమేటిక్గా మెలకువ వచ్చేసింది. ఇంకా లేచి లోపలంతా కూడా ఇల్లు చిమ్మేసి బయట అయితే కడిగి ముగ్గు పెట్టేస్తూ ఉన్నాను. సురేష్ గారు అయితే దేవుడికి దీపారాధన చేయడానికి ఏదో లేదని తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. సో నిన్నంతా కూడా క్లీనింగ్ అది చేసుకుంటూ ఉన్నాను, అందుకని నిన్న పూజ చేయలేదు. ఈరోజే ఫస్ట్ పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. సో ఆల్మోస్ట్ అంటే కొన్ని పరిస్థితుల వల్ల తర్వాత ఇంకా ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకుంటాను అనమాట. రేపటి నుంచి కూడా నేను ఇంకా పూజ అయితే చేసుకుందాము అంటే నార్మల్గా ఎక్కువ ఎక్కువ మనకి తెలీదు, కానీ నిద్ర లేచి కొంచెం ఎర్లీగా రెగ్యులర్గా లేచేదానికంటే పూజ చేసుకుందాము అని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. పాపం పిల్లల్ని కూడా ఉదయాన్నే లేపేశానండి. మా లౌక్యం అయితే మామూలుగా కోప్పడలేదు. పిల్లలు పడుకునేసరికి కూడా 12:30 దాకా అయింది. ఇంకా ఆ టైంలో అంటే హాలిడేస్ కదా, 3 డేస్ నుంచి వాళ్ళు అలాగే పడుకుంటున్నారు.
ఇంకా నైట్
కూడా ఎంత చెప్పినా కానీ 12కి ఏమో పడుకున్నారు. ఇంకా మార్నింగ్ లేచేసరికి లేట్ అంటే తొందరగా లేపేశాను కదా, 5:20కి అట్లా పిల్లల్ని లేపాను.
ఇంకా లౌక్యకైతే మామూలు కోపం రాలేదు, నేను రాను మీరు వెళ్ళిపోండి నేను ఇక్కడే పడుకుంటాను అని చెప్పి గోల గోల చేసింది. మళ్ళీ కొంతసేపు లేపి మొహం అది కడిగిన దాని తర్వాత వచ్చి నాకు వీడియో షూట్ చేసిందండి.
టైం
అయితే ఎక్కువ లేకపోవడం వల్ల రెగ్యులర్గా పెట్టి ఏదో సింపుల్ ముగ్గు అయితే వేసేసాను. మనం ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేయలేం కాబట్టి ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. వ్లాగ్ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి.
అయితే ఆల్రెడీ చిమ్మేసాను అనమాట, లోపల చిమ్మి ఇంకా తర్వాత అయితే బయటికి వెళ్ళాను. సో ఇంకా నైటే కిచెన్ కూడా మొత్తం క్లీన్ చేసేసానండి, చూడండి. సో కిచెన్లో అయితే వర్క్ ఏం లేదు, నైటే గ్యాస్ అన్నీ కూడా తుడిచేసుకున్నాను. సో ఇంకా ఇవి వచ్చి నిన్న నూడిల్స్ ప్యాకెట్స్ ఏవో ఉంటే అవి ఉన్నాయన్నమాట. సో ఇంకైతే స్టార్ట్ అయిపోవడమే, ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలైతే స్నానం చేస్తున్నారు, ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి స్టార్ట్ అయిపోతా. ఇవేంటంటే అంట్లు బయట పెట్టేసాము. సో ఒక 1 అవర్ ఆగి వాళ్ళు వస్తామన్నారనమాట, క్లీన్ చేసేసి వెళ్తారు. ఇక్కడ పెట్టేసాము అన్నీ. సో ఇంకా వాళ్ళు ఒక 1 అవర్లో వస్తే క్లీన్ చేసేసి నీట్గా వెళ్ళిపోతారనమాట. సో ఇదండి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ వ్లాగ్ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.
ఇదైతే నేననమాట. పొద్దున్నే నా ఫేస్ కూడా చూపించాలి కదా, స్టిక్కర్ అయితే పెట్టుకున్నానండి. కొంచెం ఆ లైటింగ్ వల్ల కనిపించట్లేదు స్టిక్కర్, చిన్న స్టిక్కర్ ఉంటుంది కదా, అదైతే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయాము. టైం అయితే అప్పటికే 6:30 దాకా అయిపోయింది. యాక్చువల్గా మేమైతే 6కే బయలుదేరాలి అనుకున్నాము. కాకపోతే ఇంకా పిల్లలతో కదండి, వాళ్ళని లౌక్యాన్ని లేపేసరికి చాలా టైం అయింది. ఇంకా నేనైతే హెడ్ బాత్ చేసేసి ఇంకా పూజకైతే పువ్వులు అవన్నీ కోస్తున్నాను. లౌక్య మాత్రం ఇంకా తలస్నానం చేసే టైం లేదనమాట. ఇంకా తనకైతే నార్మల్గా జడ వేసేసాను. ఇంకా ఊరికి వెళ్ళిన తర్వాత అమ్మ అయితే వేస్తుందిలే అని చెప్పి, అమ్మ చేస్తుంది అని చెప్పి. సో ఇంకా కొన్ని ఫ్లవర్స్ ఉంటే అవన్నీ కూడా కలెక్ట్ చేస్తూ ఉన్నాం అనమాట, నేను లౌక్య ఇద్దరం కూడాని. ఎంతైనా కానివ్వండి, ఇంత అంటే నైట్ కంప్లీట్గా నిద్ర లేదు చెప్పాలంటే, 3కి కదా పడుకున్నాము. సో అయినా కానీ మార్నింగ్ కరెక్ట్గా 5కి లేవలేను అనుకున్నాను అనమాట. నాకు కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది రీసెంట్గా. సో దానివల్ల అసలు లేవలేను, నేను రాలేను, అందులోనూ బండిలో వెళ్తున్నాం అనమాట, నేను అంతసేపు కూర్చోలేను అని చెప్పేసి అనిపించింది. బట్ మళ్ళీ అవసరం అనమాట కొంచెం వెళ్ళడం అనేది. ఇంకా దానికోసం అని చెప్పి లేచి రెడీ అయిపోయానండి. లేచే కొంచెం సేపు ఒక 10 నిమిషాలు అలా ఉంటుంది, కానీ వన్స్ లేచి మనం రెగ్యులర్గా చేసుకునే పనులు చేసుకొని ఈ టైంకి అంతా కూడా పూజ చేసుకుంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఎందుకో ఆ బద్ధకం అనేది లేవనివ్వదండి.
నేను
కూడా ఇంక నుంచి అలాగే అలవాటు చేద్దాం అనుకుంటున్నాను. ఎంతైనా కానివ్వండి, ఈరోజు కరెక్ట్గా 30 మినిట్స్లో నేను ఇల్లు చిమ్మేసి అన్ని పనులు చేశాను. అదే రెగ్యులర్గా అంత పని అయితే అంటే మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ చేస్తే 10 వరకు పని ఉంటుందండి. మోస్ట్లీ ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు కదా, అందుకని అయి ఉంటుంది. టిఫిన్స్ అవేం ప్రిపేర్ చేసేది లేదు. సో దానివల్ల ఇంకా అందులోనూ ఒక 1 అవర్ లేట్ అయినా కానీ కంటిన్యూగా లేట్ అవుతూనే ఉంటుంది. రెగ్యులర్గా అంటే ఇంకా సరేలే కొంచెం కూర్చోవడం కొంచెం లేవడం అలా చేస్తూ ఉంటాం కాబట్టి ఈరోజు ఇంకా తొందరగా వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి పనులు చేయడం వల్ల చకచక తొందరగా అయితే పనులు అయిపోయాయి. ఇంక ఈరోజు శుక్రవారం అండి, అందుకని చెప్పేసి కొంచెం కలర్స్ కూడా వేస్తున్నాను, అందంగా ఉంటుంది కదా అని చెప్పేసి. నార్మల్ పసుపుగా అయితే కాదండి, పసుపు కలర్ అండ్ కుంకుమ కలర్ అనమాట. సో ఇప్పుడిప్పుడే సూర్యోదయం కూడా అవుతుంది, ఎంత బాగుందో కదా. సింపుల్గా ఇట్లా ముగ్గు పెట్టేసి ఆ బకెట్ అక్కడ ఎందుకుందో నేను ఇప్పుడు వీడియోలో చూస్తున్నా, వీడియో షూట్ చేసేటప్పుడు గమనించలేదు, అది పాడైపోయిందండి. సరే మొక్కలు వేద్దాం కదా అని చెప్పి బయట పెట్టున్నాను. అది ఈ వీడియోలోనే అంటే అంత మంచి కనిపిస్తున్న వ్యూలో ఆ బకెట్ ఒక్కడే కనిపిస్తూ ఉంది, ఏమనుకోకండి, నేను గమనించలేదు, హడావిడిగా షూట్ చేస్తున్నాం కదా వ్లాగ్ అనేది, దానివల్ల. ఇంకా లౌక్యమ్మ కూడా రెడీ అయిపోయింది, ఫ్లవర్ పెట్టాలంట. సో తనకైతే రెడీ చేస్తున్నా, మేము ఊరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ అది ఇది అని చెప్పేసి చెప్తా ఉంది మీ అందరికీ కూడా. అండ్ నిన్న లౌక్య వీడియోస్ చూస్తూ ఉందండి. నిన్న రీసెంట్ వీడియోస్ అన్నీ కూడా, అంటే ఒక 2 years back videos అన్నీ కూడా చూసుకుంటా ఉండింది. చూసుకొని తనకై తానే నవ్వుతూ ఉందన్నమాట. ఎందుకు లౌక్య నవ్వుతున్నావంటే, అమ్మ నేను ఇంత క్యూట్గా మాట్లాడేదాన్న చిన్నప్పుడు అని చెప్పి అడిగింది. అవును అందుకనే నిన్ను ఇంతమంది ఇష్టపడతారు, ఇప్పుడు నువ్వు అసలు సరిగ్గానే మాట్లాడట్లేదు, నీకు ఎక్కువ అయిపోయింది లౌక్య అంటే, లేదమ్మా ఇంక నుంచి రెగ్యులర్గా
హలో ఫ్రెండ్స్, నేనైతే దేవుడి దగ్గర.
ఇంకా పువ్వులు కూడా ఏం లేవండి, ఇంకా ఉన్న వాటితోనే మన చెట్లకు కాసాయి కదా వాటితోనే అయితే అలాగా పూజ అయితే చేసేసుకున్నాము. పొద్దున్నే కదా చాలా బాగా అనిపించింది. ఇలాంటప్పుడు ఒక మంచి కాఫీ తాగితే బాగుంటుంది అనిపించింది అనమాట. పొద్దు పొద్దున్నే పనులన్నీ చేసేసుకున్న తర్వాత టీ కానీ కాఫీ కానీ రిలాక్సింగ్గా తాగితే, అండ్ ఆ అగరబత్తి స్మెల్కి, చల్లటి గాలికి, అండ్ ఆ సూర్యోదయం అప్పుడప్పుడే అవుతూ ఉంది కదా, ఎంత బాగుంటుందో. ఇవన్నీ ఒకప్పుడు నా డ్రీమ్స్ అండి. బట్ ఈ బిజీ లైఫ్ స్టైల్లో పడి అన్నింటినీ కూడా మర్చిపోతూ ఉన్నాను. సో చూసారు కదా, తాంబూలం అవి పెట్టేసుకొని ఇంకా ప్రసాదం చేసే టైం అయితే నాకు దొరకలేదు. ఇంకా హడావిడిగా అయితే తాంబూలం అది పెట్టేసుకొని పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని స్టార్ట్ అయిపోదాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అప్పటికి కూడా టైం ఎక్కువైపోయింది. సో ఇంకా ఎర్లీగా బయలుదేరాలనుకున్నాం, కానీ ఒక 30 మినిట్స్ దాకా, 30 to 45 minutes దాకా టైం ఎక్కువ అయిపోయింది. సో ఇంకా లౌక్యమ్మ కూడా దండం పెట్టుకునింది అనమాట. మా రుత్విక్ బాబు ఏమో లేచేటప్పుడు మంచిగానే లేచాడు, కానీ వన్స్ స్నానం చేసిన తర్వాత ఇంకా పడుకొని నిద్రపోతానే ఉన్నాడండి సోఫాలో. లేరా రుత్వి అంటుంటే వినట్లేదు. ఇంకా ఊరికి వెళ్ళేంత వరకు కూడా బండిలో పడుకునే ఉన్నాడు.
అయ్యమ్మా ఏం చేస్తున్నావు?
టైం అయిపోయింది, కాఫీ తాగుతున్నా లౌక్య.
మనం ఎక్కడికి వెళ్తున్నామ్మా?
ఇట్రా.
మనం ఎక్కడికి వెళ్తున్నామా?
మనము అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నాము. సో ఆల్మోస్ట్ టైం అయితే 6:30 అయిపోయింది. 6కి అంతా బయలుదేరాలనుకున్నాము, కాకపోతే ఇంకొక 30 మినిట్స్ అయితే ఎక్స్ట్రా అయిపోయింది. సో ఇంకా నేనైతే కొంచెం కాఫీ తాగుదాము, కడుపులో ఆకలిగా ఉంది. ఎంత ఎర్లీగా చేస్తే, ఎంత ఎర్లీగా నిద్ర లేచామంటే అంత ఎర్లీగా ఆకలి వేసేస్తూ ఉంటుంది. చెమటలే చూడండి అసలు మామూలుగా రావట్లేదు. అంటే ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉన్నాం కదా నిద్ర లేచినప్పటి నుంచి. సో మాయిశ్చరైజర్ పూసుకున్నా, అదైతే కారిపోతూ ఉందన్నమాట మొత్తం. సో ఇంకా పాలు కూడా కాగిపోయాయి, కాఫీ అయితే కలిపేసుకొని ఇంకైతే స్టార్ట్ అయిపోవడమే అనమాట.
తాగేసి స్టార్ట్ అయిపోవాలా?
నిజమే కదండి, ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే ఎక్కడి రిలేషన్, నేనెవరు మీరెవరు, బట్ నా గురించి మీ అందరికీ చాలా తెలుసు, నా పిల్లల గురించి ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి పిల్లల బర్త్డేస్ వచ్చినప్పుడు సో నేను చెప్పకపోయినా కానీ చాలామంది గుర్తుపెట్టుకొని మరీ విష్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు అనిపిస్తుంది చాలా హ్యాపీగా. ఇంకా నేనైతే కొంచెం కాఫీ అయితే కలుపుకుంటూ ఉన్నానండి. పాలు వద్దు అని చెప్పేసి అనుకున్నాము, కాకపోతే ఇంకా మేము వెళ్ళేలోపే పాలు వచ్చాయన్నమాట. ఇంకా వాళ్ళు కూడా మన కోసమే తీసుకొస్తూ ఉంటారు కదా, ఇంకా Suddenగా వద్దంటే వాళ్ళకు కూడా వేస్ట్ అయిపోతాయి కాబట్టి ఇంకా సరే ఈవినింగ్ అంతా నేను సురేష్ గారు అయితే వచ్చేస్తాం కదా, ఇంకా అందుకని తీసుకొని పాలు కాగబెట్టేసి నేను కొంచెం కాఫీ తాగేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పిల్లలు పాలు అవి పొద్దున్నే తాగితే వామిటింగ్ చేసేసుకుంటున్నారండి. ఇంతకుముందు కొంచెం అలవాటు చేశాను కానీ ప్రజెంట్ అయితే అలవాటు అయితే పోయిందనమాట వాళ్ళకి. సో అందుకని ఇంకా పిల్లలకైతే పాలు ఏం కలపలేదు. ఇంకా ఊరికెళ్తున్నాం కదా, నాకు కూడా అట్లీస్ట్ ఒక 3 డేస్ అయినా కానీ ఈసారి ఉండాలనిపించింది. లాస్ట్ టైం లౌక్య బర్త్డేకి వెళ్ళి 1 డేలోనే వచ్చేస్తుంటే చాలా బాధ అనిపించింది. ఇంకా దసరా హాలిడేస్ వస్తున్నాయి కదా, ఒక 3 డేస్ ఉంటానులే, ఒక 3-4 డేస్ అయినా కానీ తొందరగా works అవి కంప్లీట్ చేసుకొని వస్తాను అని చెప్పేసి వచ్చానమాట. అండ్ అలాగే ప్లాన్ చేసుకున్నాను. కాకపోతే Suddenగా ప్రజెంట్ మనకి ముహూర్తాలు స్టార్ట్ అయిపోయాయి కదండి, హౌస్ వార్మింగ్స్ అని, అండ్ తర్వాత పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోయాయి. వాటి వల్ల works అయితే ఫుల్గా వచ్చేసాయి. ప్రజెంట్ షాప్కి రాకపోవడానికి కూడా కారణం అదే అండి, ఇంట్లో ఉంటేనే ఫుల్గా works పడిపోయాయి అన్నమాట. సో ఇంకా మళ్ళీ షాప్కి వచ్చి తీసుకొని అండ్ అందరికీ టైంకి ఇవ్వలేక, సో ఇదంతా పాసిబుల్ అవ్వదు, నేను ఇబ్బంది పడతాను మీరు ఇబ్బంది పడతారు అని చెప్పేసి నేను షాప్కి అయితే రావట్లేదు. ఎవరైతే కాల్స్ చేసి మన ఇంటికైతే వస్తున్నారో వాళ్ళ దగ్గర అయితే ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. అవి సరిపోతున్నాయి ప్రజెంట్. సో చూస్తాను, ఒకవేళ హాలిడేస్ అయిపోయి ఒక 2 డేస్ ముందైనా వెళ్ళడానికైతే ప్రయత్నిస్తాను. ఇంకా అయితే మేము స్టార్ట్ అయిపోయి కరెక్ట్గా 6:30 6:45 అట్లా అయిందండి బయలుదేరి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి 8:20 దాకా అయిందనమాట. దగ్గర దగ్గర ఒక 2 అవర్స్లో అయితే పడుతుంది ఖచ్చితంగా. పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం నిదానంగా అయితే జర్నీ చేస్తూ వచ్చాము.
ఇంకా
మేము వచ్చాం కదా, సో వచ్చిన తర్వాత తెలిసిందండి మేము వచ్చిన పని అయితే కొంచెం క్యాన్సిల్ అయింది. ఇంకా దాని తర్వాత ఎలాగో పిల్లల్ని వదిలిపెట్టాలి కదా అని చెప్పి అమ్మ వాళ్ళు చెప్పలేదంట మళ్ళీ మేము తీసుకురాము అని చెప్పి. సో ఇంకా సరేలే అని చెప్పి కొంతసేపు ఈవినింగ్ వరకు అయితే అక్కడే ఉన్నామండి. యాక్చువల్గా ఇంకా ఆ రోజు కూడా ఉందాం అనుకున్నాం, కానీ నా పరిస్థితి అయితే అసలు బాగాలేదు. సో ఇంక అందుకని రిటర్న్ అయితే వచ్చేయాల్సి వచ్చింది అనమాట. అండ్ కంటిన్యూగా నేను మీకు అన్నీ షేర్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి మేము వచ్చామని అమ్మాయి ఏం కావాలి అంటే ఆలూ కర్రీ, సారీ పూరీ చేస్తాను అని చెప్పి లౌక్య అడిగింది అనమాట. నాకు చపాతీ కావాలి అని చెప్పి, నేనేమో పూరీ కావాలి అని చెప్పేసి అన్నా. ఇంకా సరే అని చెప్పేసి కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉందనమాట. ఆలు కోసం పంపిస్తే ఉల్లగడ్డలు అయితే లేవంటండి. ఇంకా సరే అని చెప్పి కొంచెం టమాటాలు కొంచెం ఆనియన్స్ అవి ఎక్కువ వేసి అమ్మ అయితే ముందు కర్రీ ప్రిపేర్ చేస్తుంది.
అక్కడికి వచ్చేంత వరకు కూడా అలానే అనిపిస్తుందండి, ఈవినింగ్కి రిటర్న్ అయిపోదామని. వన్స్ అమ్మ దగ్గరకు వచ్చిన తర్వాత అరే 2 డేస్ ఉంటే బాగుండేది, ఇప్పుడే వెళ్ళాలా. కానీ అంటే అందులోని బట్టలు కూడా ఏం పెట్టుకురాలేదు. అట్లీస్ట్ ఈరోజు రేపు అయినా సురేష్ గారు ఏమో ఉండమన్నారు. కాకపోతే నాకు అక్కడ బట్టలు లేవు, ఇంకా కంప్లీట్గా నేనేమి ప్రిపరేషన్స్తో రాలేదు. అంటే నెల్లూరులో ఉన్నంతసేపు వెళ్ళిపోదాం వచ్చేద్దాం అనే ఉంటుంది. వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చాను కదా, అట్లీస్ట్ ఒక 2 రోజులైనా రెస్ట్ తీసుకోవచ్చు కదా అలాగ అనిపిస్తుంది అనమాట. బట్ ఇంకా ఏం ప్రిపరేషన్స్తో రాలేదు కాబట్టి వెళ్ళకైతే తప్పలేదు. సో ఇంకా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. ఇంకా అయితే అప్పటికప్పుడు అమ్మ వేడి వేడిగా మా కోసం అయితే పూరి అలాగే చపాతీ కర్రీ కూడా రెడీ చేసి పెట్టేసింది. నేనైతే ఏం హెల్ప్ చేయలేదు. సో నాకు ఇంకా జర్నీ చేసి వచ్చాను కదా, అందులోనూ నిద్ర లేదు, ఫుల్గా బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది. ఇంకా కొంతసేపు అట్లాగా కూర్చొని కరెక్ట్గా 11కి ఆ టైంలో అయితే పడుకున్నానండి. సో పడుకుంటే మళ్ళీ 12:30కి ఏమో మెలకువ వచ్చింది అనమాట. అంత బ్యాక్ పెయిన్ వచ్చేసింది, అంటే అంత నిద్ర లేకపోవడము 3కి. సో నేను అసలు జర్నీ కూడా చేయలేను అనుకున్నాను, బట్ బెటర్గానే వచ్చాను. వచ్చిన తర్వాత కూడా పొద్దున్నే లేచాం కాబట్టి అది కూడా ఎండ అది తగలకుండా హ్యాపీగానే వచ్చేసాము. నాకు ఇట్లా కొంచెం పూరి అనేది డీప్గా ఫ్రై అయితే బాగా ఇష్టము, అందుకని కొంచెం అంటే డీప్గా అంటే ఎక్కువగా అంటే కాలడం అంటే బాగా ఇష్టం అనమాట. అందుకని స్పెషల్గా నా కోసం చేయించుకుంటున్నా. సురేష్ గారు కూడా పూరీలు తినరు, నార్మల్ చపాతీస్ తినడం అంటే ఇష్టం అనమాట. లౌక్యకి సురేష్ గారికి అయితే చపాతీలు చేసి ఇచ్చింది. సో ఇంతే అండి వాళ్ళ వ్లాగ్ అయితే. రేపటి వ్లాగ్లో అయితే మళ్ళీ కలుసుకుందాం. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you so much, bye, take care.